వరల్డ్ బాప్టిస్ట్ కన్వెన్షన్ జరిగింది. అక్కడ మన అవుట్ రీచ్ టీం వెళ్ళి దాదాపు ఐదు వందల మంది పాస్టర్స్కి మన ఇంగ్లీష్ బుక్స్ సాహిత్యం పరిచయం చేశారు. కొంతమంది తీసుకున్న వాళ్ళు అక్కడే కూర్చొని చదువుతున్నారట, ఎత్తిన బుక్ దించకుండా. మరి కొంతమంది ఒక పేజీ చదివి మేము ఫ్లైట్లో చదువుకుంటామండి, చాలా బాగుంది బుక్ అని అన్నారట. నేను ఇక్కడే కూర్చున్నా. దాదాపు నూట ఇరవై దేశాలకి వెళ్ళిపోయింది బుక్కు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక్క దేశాన్ని వదలము. బడుగు దేశాలు, వర్ధమాన దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు, అన్ని దేశాలకు, ప్రతి దేశానికి.